Hi friends, welcome to Himasworldchannelకి స్వాగతం. ఇప్పుడు మనం సాక్షి గణపతి స్వామి దేవస్థానానికి మనం వచ్చేసాం. ఫస్ట్ మొదటిగా మనం శ్రీశైలంలోకి అడుగుపెట్టినప్పుడు ఈ స్వామి అనుమతి ద్వారా మనం శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకోవాలి. స్వామివారిని దర్శించుకోవటానికి క్యూ లైన్లోకి వచ్చేసాను. మీరు కూడా ఇలాగే దర్శనం చేసేసుకోండి. మీకు వీలైనప్పుడు మీరు వెళ్ళి మంచిగా ఇంకా బాగా దర్శనం చేసుకోండి. మీ పిల్ల పాపలతో, మీ ఫ్యామిలీ ఫుల్గా. నా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని కోరుకున్నాను. ఫ్రెండ్స్, పాలధార పంచదార దాటి వచ్చిన తర్వాత సాక్షి గణపతి స్వామి ఇక్కడ ఉంటాడనమాట. ఫస్ట్ ఈ స్వామిని దర్శించుకొని ఈ స్వామి అనుమతిని ఫస్ట్ తీసుకోవాలన్నమాట. వచ్చే ముందుగా ఋతువు మహిమేమో విరిసేనే జడివానై కురిసి తీయగా, లతలు పెనవేయ మై మరచి మురిసేనా తరువు హాయిగా, రాచిలుక పాడగా రాయంచాడగా రసలీల తోడుగా తను వెళ్ళ ఊగగా, మారుడై సుకుమారుడై జతకూడే మాయగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఈ విధంగా వచ్చి రాని పాటలతో నేను అడవి తల్లిని భయపించి కొంచెం సేపు చెట్ల నీడన సేద తీరి ఈ విధంగా నా ప్రయాణాన్ని మళ్ళీ తిరిగి స్టార్ట్ చేశానన్నమాట. సాక్షి గణపతి స్వామివారిని అనుమతి తీసుకున్న తర్వాత ఈ విధంగా ప్రయాణం సాగించాను. చూస్తున్నారు కదా ఎంట్రన్స్.
ఇంకా ఇలా సాగిపోతున్నా. ఈ శ్రీశైలంకి రావటం స్టార్ట్ చేసినప్పటి నుంచి నల్లమల అడవుల్లో ఎన్ three hours three and half hours ప్రయాణం సాగించాను ఎండకి. ఆ ఎక్స్పీరియన్స్ మొత్తం మీతో పంచుకుంటాను. ఫస్ట్ అయితే వీలైంది వీలైనట్టుగా నేను అప్లోడ్ చేస్తున్నాను. చూసి మీరందరూ మీకు అనిపించింది, నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, మీకు ఎలా అనిపించింది మీరు తెలియచేయగలరు. నాకు తెలియక టూ వీలర్లో ఇంత సాహసం చేశాను నేను, నా ఫ్రెండ్. మాడిపోయి, అట్టయి, రొట్టయి, ఎండిపోయి అన్ని రకాలుగా దేవుడి దర్శనానికి వచ్చాం. ఆయన అనుగ్రహం ఈ విధంగా మాకు లభించింది. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే బెల్ సింబల్ ట్యాప్ చేయండి. అందరూ కలిసి షేర్ చేయండి. నాకు సపోర్టివ్గా ఉండండి. నాకు తెలియనివి సలహాలు సూచనలు ఇవ్వండి. అలాగే నేను శ్రీశైలంలో కవర్ చేసిన ప్రతి ఒక్కటి మీతో నేను షేర్ చేసుకుంటాను.
నా కుటుంబ సభ్యులతో సమానమైన నా సబ్స్క్రైబర్స్ కాకపోతే నాకు ఇంకెవరున్నారు చెప్పండి.
శ్రీశైలం అడవుల్లో మేము ప్రయాణించిన ప్రయాణం, నా ఎక్స్పీరియన్స్ మొత్తం నేను కవర్ చేశాను. దానిని మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ఇవి వినాయక స్వామి ఆర్ట్ నేనే వేశాను. చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.